మీ బేబీస్ డే అంతా నిద్రపోయి నైట్ అంతా మేల్కుంటున్నారా? మీ పిల్లలు వెయిట్ త్వరగా పెరగట్లేదా? పిల్లలకి colic ఎందుకు వస్తుంది? colic అంటే ఏంటి? daiper rashes ఎందుకు వస్తాయి? breastfeeding పిల్లలకి ఎంత ఇంపార్టెంటో మదర్కి కూడా అంతే ఇంపార్టెంట్. నేను ఈ టాపిక్స్ అన్ని ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలా మంది వీడియో ఎండ్ వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అబ్బా, లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి నచ్చితే. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. పిల్లలు డే ఎక్కువ పడుకొని నైట్ ఎక్కువ మేల్కుంటారు. ఎందుకంటే నార్మల్గా మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డే అంతా మనం కదులుతూ ఉంటాం కదా, ఊగుతూ ఉంటుంది వాళ్ళ బేబీ లోపల, అప్పుడు వాళ్ళు హాయిగా నిద్రపోతారంట. నైట్ మనం పడుకుంటాం కదా, అప్పుడు వాళ్ళు యాక్టివ్ అయిపోతారంట. సో మనకి డెలివరీ అయిన తర్వాత కూడా బేబీకి నైట్కి డేకి డిఫరెన్స్ తెలియక వాళ్ళు డే అంతా బాగా నిద్రపోయి నైట్ అంతా మేల్కుంటారు. ఇంకొకటి ఏంటంటే మెలటోనిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది మనకి, అది నిద్రపోవడానికి మనకి హెల్ప్ చేస్తుంది. అది పిల్లలకి డెవలప్ అవడానికి వన్ టు త్రీ మంత్స్ పడుతుందంట. అది కూడా ఒక రీజన్. ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటంటే డే అంతా నిద్రపోతున్నప్పుడు డే లైట్లోనే ఉంచండి. ఇప్పుడు పిల్లలు నిద్రపోతున్నారు కదా అని రూమ్ అంతా డార్క్ చేయడము, ఇంట్లో సౌండ్ చేస్తూ ఉంటే సౌండ్ చేయకుండా వాళ్ళ కోసము మెల్లమెల్లగా పనులు చేసుకోవడం అట్లా చేయకుండా మీ పనులు మీరు యాజ్ యూజువల్గా చేసుకొని డే లైట్ అట్లనే ఉంచండి, డిమ్గా చేయకుండా. నైట్ టైమ్స్ రూమ్ అంతా డిమ్ చేసేయండి, అంటే బెడ్ లైట్ ఒకటే ఉంచుకోవడము, అట్లా లైట్ బాగా తగ్గించేసేసి స్లో మ్యూజిక్స్ ప్లే చేయడం. కొంతమంది పిల్లలు స్లో మ్యూజిక్ ప్లే చేస్తే బాగా నిద్రపోతారు, కొంతమందికి నచ్చదు కూడాను, అప్పుడు ఆ మ్యూజిక్ ప్లే చేయకండి. రూమ్ను మాత్రం లైట్ తగ్గించేసేయండి, బెడ్ లైట్ వేసుకోవడము అట్లా చేసుకోండి. ఇంక మనం ఫోన్స్కి అడిక్ట్ అయిపోయాం కాబట్టి మనం ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు ఆ లైట్ బేబీస్ మీద పడుతుంది, అది కూడా పడకుండా చూసుకోండి. ఇట్లా చేస్తే ఒక ఒకటి నుంచి రెండు వారాల్లో మీ బేబీలో చేంజ్ మీకు కనిపిస్తుంది. నైట్ నిద్రపోవడం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇది నేను కూడా ఫాలో అయ్యాను, అందుకని మీకు చెప్తున్నా. అదంత పెద్ద సమస్య కూడా కాదు. బేబీస్ని కొంతమంది నైట్ పడుకోరు, డే అంతా పడుకున్నారంటే డే అంతా మేల్కో పెట్టడానికి ట్రై చేయండి అంటారు. అట్లా మనం పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే మేల్కో అని మనం ఏదో యాక్టివిటీ చేపిస్తే మేల్కుంటారు, కానీ కొంచెం పెద్ద పిల్లలైతే, చిన్న పిల్లలు కదా ఏం చేస్తాం, ఇట్లా ట్యాప్ చేయడం అట్లంతా చేయొద్దండి. బేబీస్కి సెవెంటీన్ అవర్స్ ఖచ్చితంగా స్లీప్ ఉండాలి. వాళ్ళు ఏ టైంలో పడుకున్నా పడుకొనివ్వండి first one to two one to three months. And కొంచెం ఎక్కువ కూడా ఏడుస్తారు పిల్లలు, ఏం కాదు అది.
ఇంకా colic అంటే ఏంటంటే, colic అంటే గ్యాస్ అండి. సో పిల్లలకు కూడా గ్యాస్ వస్తుంది అంటే అవును, అది ఎట్లా వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. జనరల్గా మనము ఫీడింగ్ ఇస్తాం కదా పిల్లలకి, అప్పుడు వాళ్ళు మిల్క్తో పాటు ఎయిర్ కూడా స్వాలో చేసేస్తారు, దానివల్ల గ్యాస్ వస్తుంది. అలాగే మనం తీసుకునే ఫుడ్స్ కొన్ని మసాలా ఫుడ్స్ కానీ క్యాలీబేజ్, క్యాలీఫ్లవరు ఇలాంటి వాటివి తిన్నప్పుడు కూడా వాళ్ళకి గ్యాస్ ఫామ్ అవుతుంది. అండ్ అట్లనే పిల్లలకి కొంతమందికి డైజెషన్ సిస్టమ్ అంతగా డెవలప్ అవ్వదు త్రీ మంత్స్ వరకు. సో దానివల్ల కూడా గ్యాస్ వస్తుంది వాళ్ళకి, డైజెస్ట్ అవ్వక, మనం ఇచ్చిన పాలు వాళ్ళకి డైజెస్ట్ అవ్వక కూడా గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటంటే, పిల్లలకి ఫీడింగ్ ఇచ్చిన వెంటనే పడుకున్నారు కదా అని ఇంక వదిలేయడము అట్లా చేయకుండా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళకి బర్పింగ్ చేయించాలి. ఇట్లా భుజం పైన వేసుకుని దానికి త్రీ టెక్నిక్స్ అట్లా ఉంటాయి. మనము మ్యాక్సిమం ఫాలో అయితే ఇట్లనే భుజం పైన వేసుకుని ఇట్లా వెనకాల ట్యాప్ చేస్తూ ఇట్లా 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 చేసి ఇట్లా ఇట్లా జెంటిల్గా చేయండి, టపా టపా కొట్టకుండా జెంటిల్గా చిన్న చిన్నగా ఇట్లా చేసి మనం ఇట్లా రబ్ చేసామనుకోండి పైనకి మెల్లగానే వాళ్ళకి బర్ప్ వచ్చేస్తుంది, తేన్పు వచ్చేస్తుంది. అట్లా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసామనుకోండి అది కొంచెం గ్యాస్ రిలీజ్ అయిపోతుంది వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇట్లా పిల్లలకి కాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళని సైక్లింగ్ చేయించినట్టు పొట్ట కాంచి ఒక కాలు ఒకసారి, ఇంకో కాలు ఇంకొకసారి. మా వాడిని నిద్రపోతున్నాడు లేకపోతే చూపించేదాన్ని. అట్లా జెంటిల్గా చేశారనుకోండి సైక్లింగ్, జెంటిల్ సైక్లింగ్ ఇట్లా కాళ్ళతోని గ్యాస్ మొత్తం రిలీజ్ అయిపోతుంది వాళ్ళకి. అప్పుడు కూడా వాళ్ళు కొంచెం రిలాక్స్ అవుతారు. ఇంకొకటి మీరు ఇది పెద్ద డేంజర్ ఏం కాదండి, బట్ పిల్లలు బాగా ఏడుస్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే అవ్వండి, వాళ్ళకు సిరప్ ఇస్తారు. నేనైతే నాకు తెలియదు కాబట్టి వెళ్ళాను కాబట్టి నాకు colic అంటే ఏంటనేది తెలిసింది. ఇంకా నాకు ఒక సిరప్ ఇచ్చారు doctor, three to five days use చేస్తే తగ్గిపోతుంది, ఒకవేళ ఇట్లా ఎక్కువ ఏడ్చినప్పుడు వేయమని చెప్పారు. మనకి colic వచ్చిందనే సైన్ ఏంటంటే ఒకే టైంలో ఏడుస్తారు పిల్లలు. అయితే ఈవినింగ్ ఏడుస్తారు లేదా మిడ్ నైట్ ఏడుస్తారు. ఒకవేళ ఈవినింగ్ ఇవాళ సిక్స్కి ఏడ్చారు అనుకోండి, రేపు కూడా సిక్స్ టు సెవెన్ మధ్యలోనే ఏడుస్తారు. మిడ్ నైట్ కూడా అంతే, ఒకే టైంలో ఏడుస్తారు. ఇట్లా గట్టిగా ఒళ్ళు విరుచుకొని ఏడ్చడము, కాళ్ళు పొట్ట కాంచుకొని ఏడ్చడము ఇట్లా చేశారంటే అది colic అనే అర్థము. అదే చెప్పాను కదా, అది డేంజర్ కాదు, కానీ పిల్లలు ఇబ్బంది పడతారు, మాకు అట్లా అవ్వద్దు అంటే డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి. లేదంటే ఇంట్లో నేను చెప్పినట్టు పాలు ఇచ్చిన వెంటనే పడుకోబెట్టేయకుండా ten to fifteen minutes burping చేయించండి. సైక్లింగ్ లాగా ఇట్లా కాల్ చేస్తే అప్పుడు కూడా గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలంటే మోషన్లో రెడ్ కలర్ లాగా వాళ్ళకి వస్తుంది. మోషన్ వెళ్ళినప్పుడు మనం అబ్జర్వ్ చేయొచ్చు రెడ్ కలర్, అట్లాంటప్పుడు వెళ్ళాలి. అట్లనే వాళ్ళు ఫీడింగ్ అస్సలు తీసుకోకుండా కంప్లీట్గా రిజెక్ట్ చేస్తారు కదా, అప్పుడు కూడా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇంకొక రోజులో తగ్గుతుంది, రెండు రోజుల్లో తగ్గుతుంది అని అయితే ఇంట్లో ఉండకండి, ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఇంకొక మేజర్ కన్సర్న్ మనకి న్యూ మామ్స్కి ఏముంటుందంటే వెయిట్ పెరగట్లేదని. వెయిట్ పిల్లలు ఎందుకు పెరగరు అది ఇప్పుడు మనము మాట్లాడదాము. సో ఫస్ట్ కొంతమంది పిల్లలు అండర్ వెయిట్తోని పుడతారు. ఇప్పుడు నా బాబు కూడా వాడు టూ పాయింట్ వన్ ఎయిటే ఉండే పుట్టినప్పుడు. అట్లా చాలా మందికి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ లోపల ఉంటే అండర్ వెయిట్ అండి. అట్లా పుట్టిన పిల్లలు త్వరగా వెయిట్ గెయిన్ అవ్వరు అనేది చెప్తారు. కానీ అది ఇప్పుడు నేను బిలీవ్ చేయను. ఎందుకంటే ఇప్పుడు మా వాడు ఇంకా టూ మంత్స్ అయిపోతుంది వాడికి ట్వంటీ ఫిఫ్త్కి. ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ కేజెస్ వచ్చాడు అంటే బాగా వెయిట్ పెరిగినట్టే. సో మనము దేనిపైన డిపెండ్ అయి ఉంటుంది వెయిట్ పెరగడం అంటే మనం ఫీడింగ్ ఇవ్వాలి every two to three hours. పిల్లలు ఫీడింగ్ తీసుకుంటున్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను చెప్పినట్టు తక్కువ వెయిట్ ఉన్న పిల్లలు ten to fifteen minutes latch చేస్తున్నా వాళ్ళకి ఇవంత స్ట్రాంగ్గా ఉండవు కాబట్టి అంత కెపాసిటీ ఉండదు ల్యాచ్ చేయడానికి. సో చేస్తున్న అంత మిల్క్ వెళ్ళకపోతుండొచ్చు. సో వాళ్ళకి పొట్ట నిండుతుందా లేదా అనే దానికి సైన్స్ ఏంటంటే వాళ్ళు eight to twelve times urine pass చేయాలి. అట్లయినా కూడా వాళ్ళకి పొట్ట నిండుతుంది, అదొక సైన్ అండి. అట్లనే ఇంకొకటి ఏంటంటే పాలు తాగేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఇప్పుడు సాటిస్ఫై, మనం తిన్నాక మనకి కడుపు నిండిన ఒక సాటిస్ఫై ఫీలింగ్ వస్తుంది కదా, వాళ్ళు వదిలేస్తారు. తాగుతూ తాగుతూ వాళ్ళే వదిలేసి కొంచెం సాటిస్ఫైడ్ ఫేస్ కనిపించిందంటే వాళ్ళు కడుపు నిండినట్టు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మనం పాలు ఇచ్చిన వెంటనే నిద్రపోకుండా చాలా ఏడుస్తారు, అప్పుడు వాళ్ళకి కడుపు నిండలేదని అర్థము. సో కొంత ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఇప్పుడు మనం పాలు ఇస్తేనే కదా పిల్లలకి వెయిట్ పెరుగుతారు, ఇంకా వాళ్ళకి వేరే సోర్స్ ఉండదు, మిల్క్ మాత్రమే కాబట్టి. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే కొంచెము మనము మిల్క్ ప్రొడక్షన్ పెరగడానికి ఏం ఫుడ్స్ తినాలో అవి తినాలి. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి అట్లా తిన్నా కూడా కొంతమందికి మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉండదు, దానివల్ల ఎక్కువ బాధపడిపోకండి. డాక్టర్ని కన్సల్ట్ అయితే పిల్లలకి మన బేబీస్కి ఏది సూట్ అవుతుందో ఆ ఫార్ములా తోటి ఉండే ఒక పౌడర్ ఇస్తారు. అది వాటర్లో మిక్స్ చేసి మనము పిల్లలకి ఇవ్వచ్చు. ఫార్ములా మిల్క్ అంటారు దాన్ని. డాక్టర్ని కన్సల్ట్ అయ్యే తీసుకోండి ఇదైతే. అప్పుడు కూడా కొంచెం ఇచ్చి అది వాడికి సెట్ అవుతుంది అంటేనే తర్వాత కంటిన్యూ చేయండి. కొంతమంది పాలు ఇట్లా ఫార్ములా మిల్క్ కాకుండా డైరెక్ట్గా కౌ మిల్క్, బఫెలో మిల్క్ ఇస్తారు. అది కరెక్టే కాదు అసలు. మన మిల్క్ ఇవ్వాలి, లేదా డాక్టర్ సజెస్ట్ చేసినట్టు ఫార్ములా మిల్క్ ఇవ్వాలి. ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, నాకు డాక్టర్ చెప్పారు కాబట్టి నేను మీకు చెప్తున్నానండి. చాలామంది ఇట్లా కౌ మిల్క్, బఫెలో మిల్క్ ఇస్తారు కదా, సిక్స్ మంత్స్ వరకు అట్లా ఇవ్వకూడదని డాక్టర్ చెప్పారు నాకు. మీరు ఒకవేళ మీకు పాలు సరిపోవట్లేదు అంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు ఫార్ములా మిల్క్ ఇస్తారు, అదే యూజ్ చేయండి. ఖచ్చితంగా వెయిట్ అయితే గెయిన్ అవుతారు. ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటే మనకి బేబీ పుట్టిన తర్వాత సిక్స్ టు ట్వంటీ డేస్లో సేమ్ వెయిట్ ఉండి అసలు వెయిటే పెరగట్లేదు అని మనకు అనిపించింది అనుకో. ఇప్పుడు టూ పాయింట్ వన్ ఎయిట్ నా బేబీ ఉండే, అప్పుడు కూడా టూ పాయింట్ వన్ ఎయిటే ఉన్నాడు. ఇంకా ఒకవేళ ఒక ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ మాత్రం పెరిగాడంటే అప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలండి. పాలు అసలు తాగకపోయినా, పాలు ఇవ్వడానికి మనం వెళ్తే వాడు తాగకుండా ఎక్కువ ఏడుస్తున్నా కూడా మనము డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇది సొల్యూషన్. ఇంకా కొన్ని కేసెస్లో వెయిట్ పెరగకపోవడానికి రీజన్స్ ఏంటంటే పిల్లలకి డైజెస్ట్ అవ్వదు. మనం పాలు ఇచ్చిన పాలు కొంతమందికి బాగుంటాయి, పాలు ఇచ్చినా కూడా కొంతమందికి డైజెస్ట్ అవ్వకపోవడము. ఇంకొకటి ఏంటంటే కొంతమంది పిల్లలు ఫుల్ హైపర్ యాక్టివ్ ఉంటారు. మనం ఇచ్చిన పాలంతా వాళ్ళకి ఎనర్జీగా కన్వర్ట్ అయిపోయి వాళ్ళు ఆడుకుంటా ఉంటారు కదా, దానికి కన్వర్ట్ అయిపోతుంది, దానికి కూడా వెయిట్ పెరగకపోవచ్చు. ఫస్ట్ ట్వంటీ డేస్ అయితే అట్లా ఏం ఉండదు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే వాళ్ళు అంత యాక్టివ్గా ఉండరు ఎవరైనా కూడా. ఇంకొకటి కూడా చెప్పాలి, జాండీస్ ఉన్న పిల్లలు ఎక్కువ నిద్రపోతారంట. సో అప్పుడు మనము ఎవ్రీ టూ టు త్రీ అవర్స్కి ఖచ్చితంగా ఫీడింగ్ ఇవ్వండి, లేకపోతే నిద్రపోతున్నారు కదా అని వదిలేయకండి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది కూడా ఒక మేజర్ మిస్టేక్ చేస్తారు చాలామంది. మనం కొన్ని డాక్టర్ చెప్పినట్టు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. టూ టు త్రీ అవర్స్కి ఖచ్చితంగా ఫీడింగ్ ఇవ్వాలి పిల్లలకి, ఒక త్రీ మంత్స్ వరకు కూడా. ఫస్ట్ మంత్ మనము వాళ్ళు నిద్రపోతారు కాబట్టి మనమే లేపియాలి. సెకండ్ మంత్ నుంచి అట్లా చేయకండి, వాళ్ళే లేస్తారు అప్పుడే ఇవ్వాలి. వాళ్ళకి మళ్ళీ స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవుతుంది సెకండ్ మంత్ నుంచి. ఫస్ట్ మంత్లో అయితే మనం ఖచ్చితంగా లేపైనా ఇవ్వాలి. పిల్లలు పడుకుంటే టూ టు త్రీ అవర్స్కి ఖచ్చితంగా ఫీడింగ్ ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి అబ్బా. ఇట్లా చేయకుండా కూడా కొంతమంది పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వరు, ఇది ఒక రీజన్. ఇంకొకటి daiper rashes. చాలా మనము ఏంటంటే ఇప్పుడు ఇంక అందరు డైపర్స్ ఖచ్చితంగా వేయాలి హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఇంకా బయటకు వెళ్ళినప్పుడు. ఇంకా నేను చేసిన మిస్టేక్ కూడా మీకు చెప్తాను. నాకు తెలియదు ఇట్లా daiper rashes వస్తాయనేసి. ఇంకప్పుడు నేను బెంగళూరులో ఉండే కాబట్టి డైపర్స్ కంటిన్యూగా వేసేసాము, అసలు వాడికి ఫ్రీ టైమే లేకుండా. పాపం ర్యాషెస్ బాగా వచ్చేవి, దానికి కూడా ఏడ్చేవాడు, మాకు తెలియలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆమె చెప్పింది డైపర్ చేంజ్ చేసిన ప్రతిసారి మనము daiper rash క్రీమ్ యూజ్ చేయాలనేసి. ఇంకా మీరు కూడా ఎవరైనా న్యూ మామ్స్ ఉంటే ఈ మిస్టేక్స్ అస్సలు చేయకండి అబ్బా. ఇంక ఇప్పుడు నేను విలేజ్కి వచ్చాను కదా, ఇంకా వాడికి ఫుల్ డైపర్ ఫ్రీ డేస్ ఇచ్చేసాము, అసలు డైపర్స్ వేయట్లేదు. సో ఇప్పుడు మనము daiper rashes ఎందుకు వస్తాయో చెప్తాను నేను. సో కొంతమంది పిల్లలకి కొన్ని డైపర్ కంపెనీస్ ఉంటాయి కదా, అవి పడవు. ఒక్కరికి ఒక కంపెనీ సెట్ అవ్వదండి, అది చెక్ చేసుకోండి పడుతుందా లేదా అని. అట్లనే వాళ్ళకి మాయిశ్చర్ ఎక్కువ అవుతుంది కదా యూరిన్ పాస్ చేసినప్పుడు, అది మనం గంటలు గంటలు వదిలేసాం అనుకోండి, దానివల్ల కూడా ర్యాషెస్ వస్తాయి. సో పక్కా కంపల్సరీ టూ టు త్రీ అవర్స్కి డైపర్ అయితే చేంజ్ చేసేసేయండి. చేసిన తర్వాత డైపర్ ర్యాష్ క్రీమ్ అయితే అప్లై చేయండి, అది కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇప్పుడు నేను ఒక క్రీమ్ చెప్తాను ఇది వాడండి అని, నేను చెప్పాను కదా అనేసి మీరు నన్ను ఫాలో అయ్యి వాడేయకండి, అట్లా అస్సలు చేయొద్దు. డాక్టర్ని కలిసి వాళ్ళు చెప్పిందే వాడాలి. ఎప్పుడైనా పిల్లలకి ఇప్పుడు నేను ఇది మంచిది అని చెప్తున్నా అంటే నా మాట కూడా మీరు వినకూడదు, డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు చెప్పినట్టే వినాలి.
అది కూడా డాక్టర్ ఇచ్చాక కొంచెం అప్లై చేసి అది సెట్ అవుతుందంటేనే వేయండి. దానివల్ల మళ్ళీ ఇంకా ఎక్కువ ర్యాషెస్ కూడా రావచ్చు కాబట్టి అట్లా కంపెనీ పడకపోవచ్చు. daiper rash క్రీమ్ ఒకటి వాడాలి. టూ టు త్రీ అవర్స్కి డైపర్ చేంజ్ చేయాలి. ఇంకా డేలో టూ టు త్రీ అవర్స్ అయినా డైపర్ ఫ్రీ టైం పిల్లలకి ఇవ్వాలి. నేను చెప్పాను కదా, ఇంకా అట్లా వాడికి ర్యాషెస్ ఎక్కువ రావడంతో నేను ఊరికి వచ్చిన తర్వాత వాడికి డైపర్ ఫ్రీ డేస్ ఇచ్చేసాము. అసలు డైపర్స్ వేయట్లేదు బయటికి పోతే తప్ప, ఇంట్లో అసలు వేయట్లేదండి. ర్యాషెస్ ఎందుకు వస్తాయో చెప్పాను, సొల్యూషన్ కూడా చెప్పాను, మీరు ఫాలో అవ్వండి. మీలో ఎవరైనా ఇంకా కొంచెం ఇవి రాంగ్ అనిపించినా, లేదంటే మీరు ఇంకేమైనా ఫాలో అయ్యి మీకు తగ్గున్నా కూడా కింద కమెంట్స్లో చెప్పండి అబ్బా, వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి, నాకు కూడా యూజ్ అవుతాయి. ఇంకొకటి breastfeeding. breastfeeding పిల్లలకి ఎంత ఇంపార్టెంటో మదర్కి కూడా అంతే ఇంపార్టెంట్. నేను అది స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇప్పుడు ఎందుకో చెప్తానండి. సో మనం డెలివరీ అయిన తర్వాత first three to five days వస్తాయి కదా, ఆ మిల్క్ ప్రోటీన్ రిచ్ మిల్క్ అని మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా. ఆ త్రీ టు ఫైవ్ డేస్ వచ్చే మిల్క్లో కొలెస్ట్రమ్ అని ఉంటుంది. అది పిల్లలకి ఇమ్యూనిటీ పెంచుతుందండి. ఇప్పుడు కొంత జలుబు, ఫీవర్ ఇట్లాంటివి వస్తాయి కదా, వాటితోని ఫైట్ చేయడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఆ three to five days feeding అయితే ఇగ్నోర్ చేయకుండా ఖచ్చితంగా ఇవ్వండి. ఆ త్రీ టు ఫైవ్ డ్రాప్స్ అయినా సరే ఖచ్చితంగా ఇవ్వండి. ఫస్ట్ వన్ మంత్ ఎవరికైనా మదర్స్కి కొంచెం మిల్క్ తక్కువగానే ఉంటుంది, అది సరిపోతుంది పిల్లలకి. ఆ త్రీ టు ఫైవ్ డేస్ అయితే మరీ తక్కువగా డ్రాప్స్ డ్రాప్స్ ఉంటుంది, అదే ఇవ్వండి పిల్లలకి. వాళ్ళు ల్యాచ్ చేసుకుంటారు ఆ డ్రాప్సే. అది మనకి పిల్లలకి ఇమ్యూనిటీని పెంచడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే బ్రెస్ట్ ఫీడింగ్లో హెల్దీ ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఉన్నాయండి. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతాయి పిల్లలకి, అది చాలా ఇంపార్టెంట్. ప్రోబయోటిక్స్ అండ్ యాంటీబాడీస్ కూడా ఉంటాయి బ్రెస్ట్ ఫీడింగ్లో. ఇవి పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, అవి రాకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. సో breastfeeding ఇంత ఇంపార్టెంట్ పిల్లలకి. సో కొంతమంది మదర్స్కి మిల్క్ తక్కువ ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ వాల్యూస్తో కలిగిన ఫార్ములాస్ ఉంటాయి బయట మార్కెట్లో, అది డాక్టర్ సజెస్ట్ చేస్తారు. మిల్క్ తక్కువ ఉంటే అది పిల్లలకి వాడితే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మదర్స్కి ఎందుకు ఇంపార్టెంటో మీకు చెప్తాను. సో మదర్స్కి ఎట్లా హెల్ప్ అవుతుందంటే, ఇప్పుడు మనం వెయిట్ తగ్గుతాము, న్యాచురల్గానే తగ్గుతాం breastfeeding ఇవ్వడం వల్ల. అట్లనే యూటరస్ నార్మల్ సైజ్కి రావడానికి కూడా హెల్ప్ చేస్తుంది breastfeeding. సో ఇది అందుకే చెప్పాను, పిల్లలకే కాదు మదర్స్కి కూడా breastfeeding అంతే ఇంపార్టెంట్. కొంతమంది లైక్ తెలియట్లేదు పిల్లలకి పాలు సరిపోతున్నాయా లేదా అని కన్సర్న్ ఉంటుంది కదా, ఇందాక చెప్పినట్టు. సో పిల్లలకి ten to fifteen minutes latch చేయించండి. అంటే కొంతమంది పాలు రావట్లేదు ఎక్కువ, డెలివరీ అయినప్పటి నుంచి అంతే ఉంది అంటారు కదా. సో పాలు రావట్లేదని పిల్లలకి ఫీడింగ్ ఇవ్వడం మానేయకండి. మనము పిల్లలు మనకి ల్యాచ్ చేస్తారు కదా ఫీడింగ్ ఇచ్చినప్పుడు, దానివల్ల దానివల్ల ఇంకా మిల్క్ ప్రొడక్షన్ కొంచెం ఎక్కువ అవుతుందండి. అట్లనే వాటర్ బాగా తాగండి, దానివల్ల కూడా మంచిగా మిల్క్ పెరుగుతుంది. మంచి ఫుడ్స్ తీసుకోండి మిల్క్ పెరగడానికి, ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తాయి. ఇందాక చెప్పినట్టు మీకు పాలు సరిపోతున్నాయా లేదా అని చూసుకోవడానికి eight to ten wet diapers ఉన్నాయా లేదా చూసుకోండి పిల్లలకి. అట్లనే వాళ్ళు సాటిస్ఫై అవుతున్నారా తాగిన తర్వాత, పాలు ఇచ్చిన తర్వాత ఏడవట్లేదు కదా, ఇవన్నీ చెక్ చేసుకోండి. వాళ్ళు ఏడుస్తున్నా లేదంటే ఎక్కువ యూరిన్ పాస్ చేయకున్నా, ఎయిట్ టు టెన్ టైమ్స్ వెళ్ళకున్నా, మినిమం సిక్స్ టైమ్స్ అయినా మీ పాలు సరిపో సరిపోలేదని అర్థము. అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు మీకు breast milk బాగా రావాలంటే స్ట్రెస్ కూడా తగ్గించుకోండి. నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, స్ట్రెస్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మనకి మిల్క్ ప్రొడక్షన్ చాలా తగ్గిపోతుంది. ఇంక ఇదండి, ఇంక ఈరోజు ఈ టాపిక్స్ అన్నీ మీకు యూజ్ అయ్యాయి అని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి అబ్బా. మీకు యూజ్ అయ్యి ఉంటే కమెంట్ కూడా చేయండి. మీ మీరు ఇచ్చే కమెంట్స్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి, ఇంకా వేరే వీడియోస్ చేయడానికి బూస్ట్ కూడా ఇస్తాయి. అట్లనే ఇంకేం వీడియోస్ చేయాలి, ఇప్పుడు డెలివరీ తర్వాత మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు ఏం కంటెంట్ చేయాలో కూడా కింద కమెంట్ చేస్తే నేను దానిపైన నాకు తెలియకుండా తెలుసుకుని మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి అబ్బా. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.